జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మ రాజుకి జై. శ్రీ గురుడే భవభయహరుడే పరిపూర్ణ శ్రీ గురుడే, చూడు గురుదేవుడు దైవమని, వీడు నేనన్నది మాయయని, మేనెరుకలతో అనుబంధముతో భవబంధముగా దోచే, ఏలా ఈ భ్రాంతిని వీడుమిక, చాలా గురు సూచనగాంచుమిక. శ్రీ గురుడే భవభయహరుడే పరిపూర్ణ శ్రీ గురుడే, చూడు గురుదేవుడు దైవమని, వీడు నేనన్నది మాయయని, అంతటున్నది పూర్ణము దానందు దోచను దేహము, అంతటున్నది పూర్ణము దానందు దోచను దేహము, తోచేను కలలాగను మూలమేమీ లేనిది యమగోల చేయుచున్నది, లేనెరుక ఉన్నట్లుగా ఈ కీలు గురుకృపచే ఎరిగేవా లేవింకా, ఉన్నట్లు దోచె అన్నట్లు దోచె కన్నట్లు దోచె భ్రమచే. చూడు గురుదేవుడు దైవమని, వీడు నేనన్నది మాయయని, కోటి సూర్యుల కాంతిగా తోచేను మాయా శాంతిగా, కోటి సూర్యుల కాంతిగా తోచేను మాయా శాంతిగా, సుఖ దుఃఖముల దొంతిగా ఆటాడి ఆడకాడించె ఎరుక మాయగా, అచలమును కనదాయగా ధీటైనా గురుజేరి సూటెరిగే సూచనతో ఆటాడే ఎరుక మాటేమి లేక మటు మాయ మాయ మాయా. చూడు గురుదేవుడు దైవమని, వీడు నేనన్నది మాయయని, నీ చింతలన్నీ వీడుమో చిదంబరార్యుల వేడుమో, నీ చింతలన్నీ వీడుమో చిదంబరార్యుల వేడుమో, జన్మించవిక మీదనో గురుచెంతనున్నది గోప్యము, చూసావ నీవే శూన్యము, ఇది నమ్ము గురువాక్యము. ధరలోన బోధించే గురుధర్మం ఇది అనుచు అనుభవానందాహమీడి తెల్పే అసలైన రాజబాట. చూడు గురుదేవుడు దైవమని, వీడు నేనన్నది మాయయని, మేనెరుకలతో అనుబంధముతో భవబంధముగా దోచే ఏలా ఈ భ్రాంతిని వీడుమిక, చాలా గురు సూచనగాంచుమిక. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.